Gunturలోని ఇన్నర్ రింగ్ రోడ్ నందు ఎల్జీ కంపెనీ వారిచే నూతనంగా ఉత్పత్తి అయిన ఓలెడ్ సి ఫోర్ సిరీస్ నూతన మోడల్ టీవీని అధినేత మట్టుపల్లి సాయి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విజయవాడ బ్రాంచ్ మేనేజర్ పరుచూరి కిషోర్ బాబు మాట్లాడారు. టీవీ రంగంలో సరికొత్త విప్లవాత్మక మార్పుల్ని తీసుకువస్తుందని తెలిపారు. వినియోగదారులు ఈ టీవీ ఆడియో, వీడియో విభాగాల్లో సరికొత్త అనుభూతిని అందజేస్తుందని తెలియజేశారు. టీవీ ఫార్టీ టూ ఇంచెస్ నుంచి నైన్టీ టూ ఇంచెస్ వరకు వివిధ రకాల సైజుల్లో లభ్యమవుతుందని, అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, బ్రాంచ్ సిబ్బంది పాల్గొన్నారు.
సార్, మీరు
అందరికీ నమస్కారం. నా పేరు కిషోరు, విజయవాడ ఎల్జీ ఎలక్ట్రానిక్స్ బ్రాంచ్ మేనేజర్. ఈరోజు ఇక్కడ మనం మట్టపల్లి శ్రీ మట్టపల్లి అప్లయన్సెస్లో సరికొత్త OLED twenty twenty four models launch చేయడం జరిగింది. ఈ చాలా అద్భుతమైన టెక్నాలజీతో Alpha nine new improved processor generation seven ప్రాసెసర్తో launch చేశారు. ఇవి వచ్చేసరికి గత మనకు లెవెన్ ఇయర్స్ నుంచి కూడాను బెస్ట్ ఓలెడ్ అవార్డు, ప్రపంచంలోనే best OLED award, best T V award వచ్చిన టీవీలు ఇవి. ఇంకా ఇంప్రూవ్డ్ వర్షన్తో సరికొత్త ఆపరేటింగ్ సిస్టమ్తో world's easiest operating system web O S twenty ఫోర్ను కూడా లాంచ్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా మనం ఈ సాఫ్ట్వేర్ను అప్గ్రేడ్ చేసుకోవచ్చు. టీవీలో మనం ఎలా అయితే మనం కంప్యూటర్స్లో అప్గ్రేడ్ చేసుకున్న సాఫ్ట్వేర్ను అలా అప్గ్రేడ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి కంప్లీట్గా ఏఐ టెక్నాలజీతో పనిచేస్తుంది. మనం కూర్చున్న సిట్టింగ్ని బట్టి సౌండ్ ఆటోమేటిక్గా అదే అడ్జస్ట్ చేసుకుంటుంది. అలాగే మనం ఉన్న ఎన్విరాన్మెంట్ బట్టి ఇమేజ్ కానీ బ్రైట్నెస్ కానీ అడ్జస్ట్ చేసుకుంటుంది. అంత అద్భుతమైన టెక్నాలజీతో మనం ఈ పనిచేస్తూ ఉంది. అలాగే ఇది వచ్చేసరికి సో ఏ ఏ సౌండ్ లైక్ మనం కూర్చున్న లొకేషన్ బట్టి, మన ఉన్న ఆబ్జెక్ట్స్, ఇంట్లో అయితే మన రూమ్లో అయితే ఆబ్జెక్ట్స్ ఉంటాయో ఆ ఆబ్జెక్ట్స్ని బట్టి మనకు సౌండ్ను అడ్జస్ట్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే దీని రిఫ్రెష్ రేట్ వచ్చేసరికి వన్ ఫార్టీ ఫోర్ హెర్ట్జ్కు ఇంప్రూవ్ చేయడం జరిగింది. ఇది world's number one highest refresh rate ఉన్న టీవీ. దీనివల్ల మనకి ఏంటంటే గేమింగ్ గేమింగ్ ఆడినప్పుడు చాలా రియల్ రియల్ లైఫ్లో ఎలాగైతే ఉంటుందో అలాగ మనకు కనపడుతుంది. దీనిలో చాలా చాలా ఫీచర్స్ ఉంటాయి, అన్ని ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. ఒక ఇంట్లో పది మంది ఉంటే పది మంది పది డిఫరెంట్ ప్రొఫైల్స్లో మనం లాగిన్ అవ్వచ్చు. దానివల్ల మనం ఏదైతే ఇంట్రెస్ట్తో మనం లాగిన్ సర్చ్ చేస్తామో ఆ కస్టమర్ తగ్గట్టుగా ఇవన్నీ ఏఐ టెక్నాలజీ ద్వారా మనకు అందిస్తూ ఉంటుంది. సపోజ్ మనం ఒక మూవీ మనం సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఆ మూవీ ఏ ప్లాట్ఫామ్లో వస్తుందో టీవీలు లక్ష ఇరవై వేల నుంచి ఇరవై రెండు లక్షల రేంజ్లో ఉంటుందండి. ఫార్టీ టూ ఇంచెస్ నుంచి నైంటీ సెవెన్ ఇంచెస్ వరకు అన్ని సెగ్మెంట్లలోనూ అన్ని ప్రైజెస్లో అవైలబుల్ ఉంటుందండి.